Hello అండి, బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందులోని భారతదేశంలో లేడీస్ కంటే చాలా ఇష్టం. కానీ మన భారతదేశంలో అత్యధికంగా బంగారు ఆభరణాలు ధరించే టాప్ టెన్ వ్యక్తుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ హర్షవర్ధన్ పాండేకర్. భారతదేశపు అత్యంత చిన్న వయస్కుడైన గోల్డెన్ మ్యాన్. వయసులో చిన్నవాడైన ఇతను ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు పది నుంచి పన్నెండు కిలోల బంగారు ఆభరణాలను ఒంటిపై ధరిస్తాడు. ఇతను పూణేకు చెందినవాడు. నెంబర్ టూ అత్యధిక బంగారు ఆభరణాలు ధరించిన వారిలో దీపక్ పోకలే తొమ్మిదో స్థానంలో ఉన్నారు. అతని మెడలో చాలా పెద్ద పెద్ద గొలుసులు ఉంటాయి. అతని చేతివేళ్ళు పదివేళ్ళు కూడా బంగారంతో నిండి ఉంటాయి. నెంబర్ త్రీ మహారాష్ట్రలోని పూణేకు చెందిన దత్తాత్రేయ పూగే. అతను దాదాపు ఆరు పాయింట్ ఐదు కిలోల బంగారు ఆభరణాలు ధరించేవాడు. తాజాగా మూడు పాయింట్ ఐదు కిలోల గోల్డ్ షర్ట్ కూడా ధరించాడు. నెంబర్ ఫోర్ పూణేకు చెందిన అక్షయ్ బర్నీ దేశంలో అత్యంత ఆభరణాలు ఉన్న వ్యక్తుల్లో పదవ స్థానంలో ఉన్నాడు. అతనికి లగ్జరీ కార్స్ కూడా ఉన్నాయి. పెళ్ళిళ్ళు, ఇతర కార్యక్రమాల కోసం తలపై మూడు నుండి ఆరు కిలోల బంగారు ఆభరణాలను ధరిస్తాడు. అతనికి సెక్యూరిటీ కూడా ఉంటుంది. నెంబర్ ఫైవ్ మహారాష్ట్ర పూణేలో ఉన్న Malav and Sons Private Limited director Nishikant Malav బంగారు ఆభరణాలు ధరించి రీల్స్ చేస్తూ పాపులారిటీ పెంచుకున్నాడు. Pune Malav and Sons Private Limited director Nishikant Malav సోదరుడు ఆకాష్ మల్లవ్ కూడా బంగారు ఆభరణాలు ధరించడం పట్ల ఆసక్తి ఎక్కువ. ఆకాష్, నిషికాంత్లను గోల్డెన్ బ్రదర్స్ అని కూడా పిలుస్తుంటారు. నెంబర్ సిక్స్ సంజయ్ గుజార్ ఒక భారతీయ వ్యాపారవేత్త, hero, model and film financial. నిజానికి మహారాష్ట్రలోని సంజయ్ గుజర్ అండ్ భారతీయ వ్యాపారవేత్త సన్నీ వాక్చోరే సన్నిహిత స్నేహితులు. వీరందరినీ గోల్డెన్ గైస్ ఆఫ్ ఇండియా అంటారు. నెంబర్ సెవెన్ పూణేకు చెందిన ప్రశాంత్ లక్ష్మణ్ సప్కల్ అనే మరో వ్యక్తి కూడా బంగారు ఆభరణాలు ధరించే వారిలో ఒకరు. సాధారణ రోజుల్లో కూడా ఐదు కిలోల కంటే తక్కువ బరువు ఆభరణాలను ధరిస్తుంటాడు. ఇతను పేద ప్రజలకు సహాయం చేసేందుకు ఎన్ఎస్ఎస్ అనే సంస్థను కూడా ప్రారంభించాడు.
మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.